ఈరోజు వీడియోలో మన పంట భూముల్లో దొరికే ఖర్చులేని ఒక మంచి ఆకుకూరనైతే అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నానండి. ఈ ఆకుకూర మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్తో బాధపడే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి అందరికీ, నేను మీ రేవతిని. Welcome to SSN Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఆకు పేరు పీత సాగ అంటారండి, లేదా పీత ఆకు అని కూడా అంటారు. ఈ పీత ఆకు అనేది మనకి రైనీ సీజన్లో కానీ సమ్మర్లో కానీ పంట పొలాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. వీటి ఆకులు చిన్నగా ఉండి తామర మొగ్గుల్లాగా చిన్న చిన్న మొగ్గులు ఉంటాయండి. ఇక్కడ నేను ఈ ఆకుకూరని ఒక గుప్పెడు వరకు తీసుకున్నానండి. మనకి కాకరకాయ ఏ విధంగా అయితే చేదుగా ఉంటుందో ఈ ఆకుకూర కూడా అంతే చేదుగా ఉంటుందండి. దీనికోసం ఒక 4 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకోవాలి. ఈ పీత ఆకు చేదుగా ఉంటుంది కాబట్టి ఆనియన్స్ అయితే ఎక్కువగానే పడతాయండి. మనం పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీ వండినట్టయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ pitasaga అనేది మన ఆంధ్రాలో కంటే ఒడిశా ప్రాంతంలో బాగా ప్రసిద్ధి చెందిన ఆకుకూరండి. వాళ్ళు చాలా రకాల కర్రీస్ అవి చేస్తూ ఉంటారు. అలాగే ఔషధాల్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా ఈ ఆకుకూరని వాళ్ళ ఆహారంలో చేర్చుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయండి. ఇంకా డైజెషన్ సిస్టమ్ కూడా మెరుగుపడుతుందండి. ఇప్పుడు కర్రీ కోసం కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఈ ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఈ ఆనియన్స్ వేగుతూ ఉంటాయండి. ఈలోపు ఈ ఆకుకూరనైతే క్లీన్ చేసేసుకుందాము. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఈ ఆకుకూరను కూడా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించటం వలన ఈ ఆకులో ఉన్నటువంటి పచ్చిదనం పోయి నోటికి రుచిగా తగులుతుందండి. చూసారు కదా ఆకుకూర ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఈ విధంగా ఆనియన్స్తో పాటు ఈ ఆకుకూర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇదే స్టేజ్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ముందుగా చింతపండు నానబెట్టడం నేను మర్చిపోయానండి. అయితే ఇప్పుడు ఈ టమాటా మగ్గేలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకునే కారం ఇంట్లో పట్టించిందే కాబట్టి కారం ఎక్కువగా ఉంటుందని తక్కువగానే తీసుకున్నానండి. ఏ కర్రీ చేసేటప్పుడైనా ఉప్పు కారం అనేది మీ రుచికి తగినట్టుగా మాత్రం మీరు వేసుకోండి. కారం వేసిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లినట్లయితే కారం అనేది కర్రీకి బాగా పడుతుందండి. వేసిన వాటరు దగ్గరగా ఇంకిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ను కూడా వేసుకొని కర్రీని దగ్గరగా ఉడికించాలండి. అంటే ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా మగ్గించాలి. pitasaga curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చేదు అన్న మాటని మర్చిపోండి. ఎందుకంటే ఒక్కసారి మీరు కూడా నేను చూపించే విధంగా ట్రై చేసి తిన్నారు అంటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత రుచిగా అయితే ఉంటుందండి. దానికి నేనైతే గ్యారంటీ ఇస్తాను. పంట పొలాల్లో ఎక్కడైనా దొరుకుతుందండి. మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చూడండి. ఈసారి మా చిన్నప్పుడైతే చేదు ఉంటుందని మేము కూడా తినేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఈ కర్రీ అయితే ఇంట్లో వండాల్సిందే అండి. అంత బాగుంటుంది. మా చిన్నోడు కూడా కర్రీ టేస్ట్ చేసేసాడండి. ఈసారి నెక్స్ట్ టైం పొలంలోకి వెళ్ళేటప్పుడు మీకు కూడా ఈ మొక్కలు ఎలా ఉంటాయో చూపిస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.